సిద్ధప్ప గారు గుడ్ మార్నింగ్ ఆ మార్నింగ్ ఏంటి శాస్త్రి ఇంత లేటు ఎంగేజ్మెంట్ రింగులు పూజలు పెట్టి తీసుకొస్తున్నానండి అందరూ మీ కోసం వెయిటింగ్ మంచి కలర్ఫుల్ గా ఉన్నారు ఏమిటి కదా కదే మంచి స్టోరీ ఒకటి ఓకేంది మంచి స్టోరీయా ఏంటది రియల్ స్టోరీ రియల్ స్టోరీనా అంటే అన్నమయ్య రాజదాసు పాండ్ర లాంటి పవిత్రమైన లైఫ్ స్టోరీయా ఓకిరి రచ్చ దేశ ముదురు గబ్బర్ సింగ్ లాంటి ఎంటర్టైనర్స్ ఎవరండి మిమ్మల్ని అంతగా ఇన్స్పైర్ చేసిన వారు ఇంకెవరు మన ఆకాశ నారాయణ అమ్మా వాడా ఏంటా స్టోరీ యాక్చువల్లీ కథ ఏంటంటే ఈ ఇంట్లో నువ్వు పెళ్లి ఫిక్స్ చేసావు రైట్ అవును ఈ ఇంటికి ఒక వచ్చాడు అవును అందరూ అన్ని సెక్యూరిటీ గార్డ్ అనుకుంటున్నాడు అవును కానీ వాడు ఇంటికి వచ్చిందే ఆ పిల్లని పడేటానికి ఏంటి ఇది స్టోరీనా నా ఫీల్ అయ్యో కాదు రియల్ స్టోరీ అదే రియల్ స్టోరీ సార్ నేను చెప్పేది అదే అదే ఎర్రిపంతులు వీరు సూపర్ అండి బాబోయ్ ఎవడైనా అవును ఇస్తే పెగులు లెక్కపెడతాడు వాడు పేగులో ఉన్న పలావులు కూడా లెక్కపెట్టేశాడు సార్ ఏ ఇడైలా బాగుంది ఆ సినిమాలు వాడేస్తారు ఆల్రెడీ వాడు నిన్ను వాడేస్తున్నాడు వెర్రి పుష్పం శాస్త్రి గారు ఇక్కడ ఉన్నవేంటి సార్తో పాటు అసిబుల్కి వెళ్ళలా ఇక్కడ మా పెళ్లి చీర సెలక్షన్ జరుగుతుంటే అక్కడికి వెళ్ళి చేస్తాను ఏ రాటల్లా నీకు అవుతుంది అనిపించట్లా శాస్త్రి గారు ఆ అక్కడికే వస్తున్నానమ్మా రింగులు తెచ్చారా ఇవి కూడా ఎంగేజ్మెంట్ రింగులు నిశ్చితర్థం చీర మీ చేతుల మీదగా సెలెక్ట్ చేయండి సెలెక్ట్ చేస్తానమ్మా కళా మందిర్ సింబల్ ఆఫ్ సౌత్ బుధవారం బృహస్పతి బ్లూ సెలెక్ట్ చేయాలి చచ్ఛాయ్ ఏదో కలర్స్ నువ్వు ఆపోజిట్ కలర్స్ వేయాలే దొంగ గంధం గిరిగిరి గిందం తారా తందం నీ పేరు అందం గంధం శుభకార్యానికి పర్ఫెక్ట్ మ్యాచింగ్ బొంగులు మ్యాచింగ్ తిరణాలు చేస్తున్నాను ఏంటండి సింక్ అయింది ఇక్కడ జై నీకేం తెలుసు నీకేం తెలుసు అసలు చీరల సెలక్షన్ గురించి నీకేం తెలుసు చీరల గురించి నాకేం తెలుసా ఏం తెలుసు చెప్పు ఎద్దన బుడి చీరా సింగారో నవలా చదివారా తమరు అలాంటి నవల ఒకటి ఉందా అంటే నువ్వు చదవలేదా చదవలేదు అయితే ఉంది ఇట్స్ కన్ఫర్మ్ ఏముందా అందులో ఏముంది అందులో ఏముందా అమ్మ మీరే అనుకోకోండి శ్రద్ధ ప్లీజ్ కట్టలు కట్టెల డబ్బులు పోసి గుట్టలు గుట్టలు చేలుకొనేయడం కాదు వెదర్ని బట్టి సీజన్ బట్టి ఫిగర్ని బట్టి ఏ ఫంక్షన్ కి ఏ చీర కట్టాలో ఉంది దాంట్లో చా బాబు తెలియదులే ఇది కట్టి చూపించు బాబు ఎట్రో ఇది కట్టాలంటే విప్పాలి కదండీ విప్పాలంటే చెప్పాలి కదరా యాభై ఏడుగా దాల్చుకున్న బాడీ బిగ్ బజార్ లో పెట్టేసావు అక్కడ ఎవరి కింద అయితే బాబు కట్టొచ్చుగా

ఇప్పుడు మనం వెళ్ళేది పెళ్లికా రిసెప్షన్ కా ఎంగేజ్మెంట్ కా డే కా జరిగే జయంత జరిగే జయంత శాస్త్రి గారు మీరు ఆవేశపడకండి చాలా ఉంది ఇక్కడ ఏముంది ఉంది ఎగ్జాంపుల్ మన శ్రద్ధ పుట్టింటి ఫంక్షన్ కి వెళ్ళింది తనుకున్న బెస్ట్ సారీ తనుకున్న బెస్ట్ జ్యువెలరీ వేసుకుని అక్కడ చెంగు చెంగు అంటూ హ్యాపీగా తిరుగుతుంటే ఆడుతూ పాడుతూ చూసిన వాళ్ళందరూ ఏ అనుకుంటారు అరే దీని మొగుడు దీని ఎంత బాగా చూసుకుంటున్నాడు అనుకుంటారు మీరేమంటారు అక్కయ్య గారు మా నాయనే ఏం చెప్పావు బాబు విన్నారా శాస్త్రి గారు అదే అత్తారింటి ఫంక్షన్ అయితే బ్యాంగిల్ చిన్న స్టిక్కర్ తో సింపుల్ గా వెళ్తే ఏ ప్రాబ్లం ఉండదు అదే ఒళ్ళంతా అమ్మో లాగో దిగేసుకొని వెళ్తే అచ్చి బాబోయ్ ఇది నా కొడుకు సంపాదన సంపాదనంతా శాంతం నాకేస్తుంది అనుకుంటారు అక్కడికి వస్తున్నాను శాస్త్రి గారు కొంచెం ఆగని చెప్తాను చూడండి శాస్త్రి గారు శ్రద్ధనే సమోసాల చుట్టేయూడదండి అలాగని పవిటిని ఇలా పారేయకూడదు కొండల మీదుగా పరుచుకున్న మంచు తెరల ఇలా మొత్తం తీసుకొచ్చి పవిటితో మీదేసి ఆ తర్వాత చూస్తున్నారా ఇలా నీట్గా కుచ్చిళ్ళు చిన్న చిన్నవిగా శాస్త్రి గారు చూస్తున్నారా అన్ని సమంగం రాబోయే పెళ్ళానికి చేరగడతంటే సీటీ అత్త డీడేవడరా సీన్ అదిరింది పడేద్దాం చంపేయండి అంతేనా అంతే హలో అంకుల్ ఈ వన్ అవర్ మీరు త్రీ టైమ్స్ కాల్ చేశారు అది కాదు బాబు ఆకాష్ కూడా మీతో వస్తే నాకు కొంచెం ధైర్యంగా ఉండేది ఎప్పుడు ఆకాశ్ నే కాదు అంకుల్ మీ అల్లుని కూడా నమ్మండి రెస్ట్ ఆఫ్ ద లైఫ్ చూసుకునేది నేనే కదా సరేలే బాబు ఉంటా ఓకే అంకుల్ మీ డాడ్ కి కేరింగ్ గురించి తెలియదు కమోన్ టచ్ నచ్చతే <laughs> టచ్ నచ్చతే లైఫ్ లైంక్ ఎవరిని టచ్ అయ్యారు సారీ టేకి చెప్తున్నా పదే మై పైనిచ్చింది సరిపోలేదా పది మంది నీ పక్కన ఉన్నప్పుడు కొట్టడం కాదురా వంద మంది ఎదురుగా ఉన్నప్పుడు అడుగు ముందుకేసేవాడే అసలైన మగాడు ఫ్రెండ్ని కొట్టాడని మీరందరూ వచ్చారు నేను కొట్టాలంటే ఫ్రెండే కానక్కర్లేదు అతని మీద దెబ్బ పడాలంటే ముందు నా మీద పడాలి మా ఓడ కోసం నేను చావటానికి రెడీ మీ ఓడి కోసం మీరు చావటానికి రెడీయా డైలాగులు చెప్తున్నా నువ్వు పెట్టుకుంది యూనివర్సిటీ స్టూడెంట్స్ రావటానికి లేని భయం పోవటానికి ఎందుకు ఫ్రెండ్స్ అంటే కలిసి మందు కొట్టడమే కాదు మందు కొట్టిన ఫ్రెండ్ లోపలే చేసాడో మీకు తెలుసా నాకు తెలుసు టచ్ మా ఇంట్లో ఆడాలని అలా ఏం చేసినా మేమే చెయ్యం సైలెంట్ గా వెళ్ళిపోతాం అనుకునేవాడు ఎవడైనా సరే వచ్చి నన్నుకుమేసుకోవచ్చు కొట్టారని తెలియగానే మేమేం తెలుసుకోకుండా హాస్టల్ మొత్తం ఎగేసుకుంటూ వచ్చాం కదా తప్పు నీది కాదురా మాది సారీ బాస్ అదనరా కరణ్ మన నమ్ముకొని వచ్చిన వాళ్ళకి సెక్యూరిటీ ఇవ్వటం అంటే కొట్టడం కాదు కాపాడటం వెల్కమ్ టు ఇండియా చావుకి చెక్ అండి పింఛి పంపించండి సెక్యూరిటీ ఇవ్వటం అంటే కొట్టడం కాదు కాపాడటం